చేయగలిగితే దేవుడు తప్పక ప్రార్థన వింటాడు. నీతి మంతుని ప్రార్థన దేవుడు ఆలకించును. ఆ దేవుని మాటలు ఎప్పుడు అబద్ధం కావు, సత్యమైన గుర్తుపెట్టుకో. ఆశనుదా నీకు? ఓ నిజమైన క్రైస్తవుడు క్రీస్తు చూడలేమంటున్నదా? క్రీస్తు స్వరమంటున్నదా? ఆయన ఎప్పుడు విడిచిపెట్టడు ఆయన బిడ్డల్ని. ప్రార్థన చేసి ఆమె అన్నాడు. ఉదయాన్నే ఫ్యాక్టరీ చెడిపోయింది, జీతం ఇచ్చారు. సరే, సువార్త పని చేస్తూ ఉన్నారు. తర్వాత ప్రేసోదరా ఒక దినాన్ని ఇంటికి వెళ్ళాడు. భార్యని పిల్ల కొడుకున్నాడు. కొడుకుని భార్యని చూడాలని వెళ్తే సహజంగా గేట్ కాపలా ఉంటాడు కదా, అతను రాగానే గేట్ తీస్తాడు ఇంటి యజమానికి. ఆమె సైగ చేసింది, వస్తున్నాడు గేట్ వేయమని. గేట్ వేసేసాడు. అక్కడ కూర్చున్నాడు ఆయన. కూర్చుని మోకాళ్ళు ప్రార్థన చేశాడు. ఇది క్రైస్తవ జీవితము. నేను క్రైస్తవుడను, క్రీస్తుని కలిగిన వాడు. లోకమంతా నెట్టివేసిన.